ఎట్టకేలకు డిసెంబర్ నెలకు సంబంధించి జీతాలు రాని ఉద్యోగులందరికీ కూడా మనకి సోమవారం నాడు అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే జీతాలు పెన్షన్లు రాలేదో వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు సోమవారం నాడు అయితే విడుదల చేయాలని చెప్పేసి డిసైడ్ అయింది. సోమవారం విడుదల చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. అందువల్ల ప్రభుత్వ ఉపాధ్యాయులకు ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఈ రోజు వరకు కూడా జీతాలు అందలేదు. ఇతర శాఖలకు చెందిన ఉద్యోగులకు కూడా ఒకటవ తేదీనే జీతాలు రాగా ఉపాధ్యాయులకు అయితే రాలేదు. రాష్ట్రంలోని ఉపాధ్యాయులందరికీ కూడా సోమవారం జీతాలు పడతాయని ప్రభుత్వం అయితే వెల్లడించిందనమాట. అంటే సోమవారం నాడు ఈ డబ్బులన్నీ కూడా ఒకేసారి మొత్తం ఉద్యోగులందరికీ కూడా ఒకేసారి సోమవారం అయితే వేసేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అప్పటి వరకు ఓపిక పట్టమని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో అందుకే మనకి ప్రజెంట్ అప్డేట్ అనమాట. ఈ అప్డేటు ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేస్తే అందరికీ తెలుస్తుంది. సో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా, ఏకైక ఛానల్ ఇది, ఓన్లీ employees సంబంధించి కాబట్టి ప్రతి అప్డేట్ మీకు మిస్ అవ్వకుండా నేనైతే అందిస్తూ ఉంటానన్నమాట.